హాయ్ అండి, ఈరోజు మనము ఎమ్మీ ఎమ్మీ ఫిష్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. నిజంగా ఎంత బాగుందో తెలుసా అండి ఫిష్ బిర్యానీ, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే విధంగా ఉందండి. ఈ నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. ముక్క ముళ్ళు చెదిరిపోతాయనే భయం ఉండదు. ఈ విధంగా చేసుకుంటే బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫిష్ మనం మ్యారినేట్ చేసిన విధానం, అందులో వేసిన టేస్టీ మసాలాలు వల్ల ఈ బిర్యానీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ముక్క తింటుంటే కరిగిపోతుంది అంతే, నేను నోట్లో పెట్టుకుంటే అంత బాగుందో అండి. ఆ టేస్టు, ఆ మసాలా, ఆ ఫిష్ బిర్యానీలో వేసిన మసాలా వల్ల చాలా బాగా వచ్చిందనమాట. దీని తయారీ విధానం చూద్దాము. నిజంగా చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే తప్పకుండా నచ్చుతుంది. తయారీ విధానం చూద్దాము. దీనికి ముద్దర చేప ముక్కలు సూటబుల్ అండి ఫిష్ బిర్యానీకి. ఎప్పుడు ముళ్ళులు లేకుండా ఉన్న ఒక ముళ్ళు ఉంటుంది చూడండి, అలా చేపల ఆ చేపలు అయితే ఫిష్ బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట. ఇవి ముద్దర చేప ముక్కలు అనమాట. ఫిష్ బిర్యానీకి చాలా సూటబుల్గా ఉన్నాయండి ఈ చేపలు అయితే. ఇలా ముదురు చేప ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకున్నాను వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా బౌల్లో వేసుకుందాము. ముందు నిమ్మకాయ రసము ఒక స్పూన్ ఫుల్ నిమ్మకాయ రసం వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి రెండు స్పూన్లు, హోల్ గరం మసాలా పొడి ఒక హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ వేసానండి. దీనికి పసుపు, కారము, ఉప్పు, సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా ఒకసారి గ్రే మ్యారినేట్ చేసుకు పెట్టుకుంటే మనకి గ్రేవీ కింద ఉంటుంది, ఫిష్ కూడా మ్యారినేట్ అయిపోతుంది అనమాట. ఒకేసారి రెండు సార్లు రెండు ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకే మ్యారినేట్కి రెండు మ్యారినేట్ మన గ్రేవీ గ్రేవీ వచ్చేస్తుంది, మనకి ఫిష్ కూడా బాగా మ్యారినేట్ అవుతుంది అనమాట. ఇలా చేసి పెట్టుకుంటే మళ్ళీ వేరేగా మనము గ్రేవీ రెడీ చేసుకోక్కర్లేకుండా ఫిష్తో పాటు ఇలా గ్రేవీ కూడా వేసేసుకొని రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. ఫిష్ కూడా బాగా మ్యారినేట్ అవుతుంది, గ్రేవీ కూడా మనకి బిర్యానీ చేసుకోవడానికి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా కారము మనము చెక్ చేసుకొని కారము ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఫిష్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా బాగా మ్యారినేట్ అయితే బాగుంటుంది. ఒక గంట సేపు మ్యారినేట్ అయితే చాలా బాగుంటుంది. ముందు రోజే ఇలా మ్యారినేట్ చేసుకుని మనం ఫ్రిడ్జర్లో కూడా పెట్టేసుకోవచ్చు. పొద్దున్నే లేవగానే తీసుకుని బిర్యానీ చేసుకోవడానికి చేసుకునే ముందు తీసుకుంటే బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకొని, నేను అర కేజీ పైనే ఉంటాయండి ముక్కలు, అంటే బాగా సిక్స్ పీసెస్ ఉన్నాయన్నమాట. దాన్ని మ్యారినేట్ చేశాను. దానికైతే రెండు గ్లాసులు ఫుల్ అయితే నేను బాస్మతి రైస్ వేస్తున్నాను.
రెండు గ్లాసులు బాగా బియ్యం బాగా కడిగేసుకుని బాస్మతి రైస్ అందులో వాటర్ వేసి బియ్యం అయితే నానబెట్టానండి. ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ కానీ ముక్కలు కోస్తున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేరేగా వేయనక్కర్లేదు, కానీ చాలా ఈజీగా మనకి బిర్యానీ అయిపోతుందండి. దీనిపైన ఇలాగా బొడ్డులాగా ఉంటుంది కదా, అది తీసుకుంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ బాగా వస్తాయండి. కోసుకున్నప్పుడు విడిపోతుంది అనమాట. మనకి ఉల్లిపాయ కోసుకున్నప్పుడు చక్కగా చీరుకుకోవడానికి బాగుంటుంది అనమాట. అది కూడా వేయడము, ఇలాంటి బొడ్డు లాంటిది చూడండి పైన ఉల్లిపాయ పైన ఉంటుంది కదా, అది కూడా వేయడం మంచిది కాదు. ఇలా ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు నేను ఇలాగా చీరికలుగా చీరుకుని అందులో ఉప్పు వేసి మెదిపేసుకున్నాను అనమాట. బాగా కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలను కూడా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ ప్రాసెస్ కొంచెము ఎక్కువగానే ఉంటుంది కానీ చాలా ఈజీగా అయిపోతుంది. బిర్యానీ మసాలా కూడా రెడీ చేసేసుకుందాము. బిర్యానీకి వాటర్లో వేసుకుని రైస్ ఉడికించుకోవడానికి బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ ఆకులు, యాలకులు, లవంగాలు, స్టోన్ ఫ్లవరు, జాపత్రి, స్టార్ ఫ్లవరు, నల్ల యాలకులు, ఈ దాల్చిన చెక్క, మిరియాలు, సోంపు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. బిర్యానీ మసాలాన్ని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం రైస్ ఉడికించుకోవడానికి అందులో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫిష్ నేను హాఫ్ అన్ అవర్ పైనే మ్యారినేట్ చేశానండి. ముందు ఫిష్ అన్ని మ్యారినేట్ చేసి రైస్ కడిగి మసాలా రెడీ చేసి అనేటప్పటికి హాఫ్ అన్ అవర్ పైన అయ్యిందనమాట. ఇలా మ్యారినేట్ చేసిన ఫిష్ని ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని మూకుడికి సరిపడా ఫిష్ను డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఫిష్ విడిపోతుందని ఇంక భయం ఉండదండి, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఫిష్ బిర్యానీకి ఇలాగా డీప్ ఫ్రై చేసుకుంటే. ముందు ఫిష్ని వేసుకొని కదపకుండా ఒక five minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మరి హై ఫ్లేమ్లో అయితే మళ్ళీ కుక్ అయిపోతుంది, పైన కుక్ అయిపోతుంది కానీ లోన కుక్ అవ్వకుండా పచ్చిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇది కుక్ ఈ ఫ్రై అయిపోయేలాగా మనము టేస్టీ మసాలా అండి వేయడం వల్ల గ్రేవీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి, గసగసాలు, జీడిపప్పును కొద్దిగా వాటర్ వేసుకుని నానబెడుతున్నాను అనమాట. మనకి నానితే బాగా పేస్ట్ అవుతుంది. కొద్దిగా వాటర్ వేసి నానబెడుతున్నాను. నానబెట్టుకుంటే గ్ర మిక్సీ పట్టుకోవడానికి చాలా ఈజీగా మెత్తగా వెన్న పూసలాగా వెన్నలాగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఇలా గసగసాలు నానబెట్టుకుంటే ఫస్ట్ వేసిన ఫిషెస్ ఫిష్ వేగిపోయినాయి అనమాట. లోప పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటే మనం తినడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ రాడ్డులా కాకుండా మళ్ళీ ఓవర్గా ఫ్రై చేసుకోక్కర్లేదండి, పైన బాగా ఫ్రై అయితే సరిపోతుంది.
ఈ విధంగా ఫ్రై చేసుకుని ఈ వన్ టైం వేసి పక్కన పెట్టేసాను. మళ్ళీ సెకండ్ టైం కూడా వేస్తున్నాను అనమాట. ఇలా సిక్స్ పీసెస్ అండి. ఇలాగా చాలా ముదురుగా ఉన్నాయన్నమాట. నిజంగా చాలా సూటబుల్ అండి ఫిష్ బిర్యానీకి. ఈ ఫిష్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, తినడానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మసాలాను కూడా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాము. మనము ఫిష్ను ఫ్రై చేసుకున్న ఆయిల్ని మనకి బిర్యానీ కింద గ్రేవీకి రెడీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఆ ఆయిల్ని నేను వేసి కరివేపాకు వేసి ఫ్రై చేశాను. మనము రెడీ చేసుకు పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకుందాము. చాలా టేస్టీ ఉంటుందండి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల బిర్యానీ. పక్కన కూడా రైస్ వా రైస్కి వాటర్ పెడుతున్నాను. ఒక రెండు లీటర్లు అయితే వాటర్ పెట్టేశాను. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయేలాగా, మన గ్రేవీ రెడీ అయిపోయేలాగా రైస్కు రైస్ కూడా ఉడికించేసుకోవచ్చు. మనం తీసుకున్న బిర్యానీ మసాలా, కొద్దిగా ఆయిలు, ఒక స్పూను నిమ్మరసము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా వేసి వాటర్ మరుగుతున్నప్పుడు మనం వాటర్ను నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాము. మనకి ఇప్పుడు చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఆనియన్స్ బాగా వేగింది. మనము ఫిష్ మ్యారినేట్ చేసుకున్న గ్రేవీ, టమాటా అన్నీ వేసాం కదండి, పెరుగు, మసాలా అన్నీ వేసి మ్యారినేట్ చేసిన మిగతా గ్రేవీ ఇందులో వేసేసుకుందాము. ఈ గ్రేవీ వల్ల వేరే గ్రేవీ ఏమి అక్కర్లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఫిష్ బిర్యానీకి టేస్టీ మసాలా అంత బాగుంటుందన్నమాట. ఆ మిగిలిన గ్రే మ్యారినేట్ చేసుకున్న గ్రేవీ, మనం మిక్సీ పెట్టుకున్న గసగసాలు, జీడిపప్పులు, ఎండు కొబ్బరి పేస్ట్ మిశ్రమం కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు, పచ్చివాసన లేకుండా, టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందాము. ఇక్కడ పక్కన వేయించుతున్నాము. పక్కన రైస్ కూడా బాయిల్ అయిన తర్వాత రైసు అంటే ఎసరు మరుగుతుంది అంటారు కదా, ఎసరు మరుగుతున్నప్పుడు మనకి రైస్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుని సాల్ట్ చెక్ చేసుకుందాము. కొద్దిగా నోటికి ఉప్పుగా అనిపించేలాగా మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. అంటే మనకి సముద్రపు నీరు అంత ఉప్పుగా ఉండాలన్నమాట. కొద్దిగా ముందు ఉప్పుగా ఉంటే మనకి రైస్ చప్పదనం లేకుండా, బిర్యానీ చప్పదనం లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జారు కడిగింది, మనం మ్యారినేట్ చేసిన గిన్నె కడిగిన వాటర్ కూడా వేసేసుకొని అవి బాగా మగ్గి ఆయిల్ అది ఇలాగ ఆయిల్ అదే ఆ వాటర్ వేయడం వల్ల జ్యూసీగా కొద్దిగా లూజుగా అవుతుందన్నమాట గ్రేవీ. ఆ సగం గ్రేవీ అందులోనే గిన్నెలోనే ఉంచేసుకుని, బిర్యానీ చేసుకునే పాత్రలోనే ఉంచేసుకుని సగం గ్రేవీ వేరే పాత్రలో తీసుకుందాము. అది రైస్ పైన వేయడానికి బాగుంటుందన్నమాట. ఈ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి రైస్ అయితే రెడీ అవ్వాలి. ఒక గరిటి అడుగున మనకి అంటుకోకుండా ఇలా బాయిల్ అవుతున్న వాటర్ని వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ నుండి సపరేట్ చేసుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుని కలుపుకుందాము. ఈ రైస్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పైన ఉడికించేసుకుందాము. రైస్ అంతా ఉడికిపోయినా పర్వాలేదండి, ఒక ఇరవై నిమిషాలు అంతే మనము దమ్ పెడతామంతే. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంక పక్కన అయితే మనకి రైస్ ఉడుకుతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనము సగం ఉంచుకున్న గ్రేవీ మీద మనము వేయించుకున్న ఫిష్ పీసెస్ను పెడదాము. ఫస్ట్ ఆ గ్రేవీ పైన త్రీ పీసెస్ పెట్టానమాట. రైస్ కూడా ఉడికిపోయింది. నైంటీ పర్సెంట్ ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనమాట. నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ను దీనిపైన సగం వేసేసుకుందామండి. ఆ ఫిష్ ఫిష్ పైన రైస్ వేసేసుకుందాము. ఇలా సగం రైస్ వేసే బాస్మతి ఉడికిన రైస్ను అలా ఫిష్ పైన వేసేసుకొని దానిపైన మళ్ళీ మనము తీసిన మిగతా గ్రేవీ అంతా వేసేద్దామండి. ఇలా ఈ గ్రేవీ ఇలాగా వేయడం వల్ల వేరే గ్రేవీ ఏమీ అవసరం లేకుండా ఫిష్ బిర్యానీకి చాలా టేస్టు చాలా బాగుంటుంది అనమాట. ఈ మళ్ళీ గ్రేవీ పైన మన మిగతా మన ఫిష్ పీసెస్ని కూడా వేసేసుకొని వాటర్ నుండి సపరేట్ చేసుకున్న మొత్తం రైస్ను పైన వేసేసుకుందాము. మొత్తం ఫిష్ పైన ఇలాగా రైస్ని సర్దుతామండి. ఇప్పుడు దీనిపైన అదే మనము కొత్తిమీర వేసుకుందాము. ప్లేట్లో ఉన్న పీసెస్ ఉంటే అది కూడా ఇలా వేసేసాను అనమాట. కొత్తిమీర కూడా వేసుకుందాము. రెండు స్పూన్లు ఫుల్ నెయ్యి వేద్దామండి. నెయ్యి ఫ్లేవర్తో కూడా చాలా బాగుంటుంది. నెయ్యి లేకుండా బిర్యానీ ఏముంటుంది చెప్పండి. ఇలాగా ఫిష్ ఇలా ఫిష్ వేయించిన ఆయిల్ కూడా పైన ఇలా వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం కంపల్సరీ వేయండి. ఆ వేగి ఆ ఫ్లేవరు ఆ బిర్యానీకి పెట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇలా అంటే దాంట్లో ఉన్న గసి గట్ట ఏమీ రాకుండా అలా అడ్డు పెట్టి వేసేసాను అనమాట. ఆయిల్ కూడా మనకి ఏమీ వేస్ట్ అవ్వదండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మనము ఉడికించిన రైస్ వాటర్ ఉంది కదండి, ఆ రైస్ వాటర్ కూడా వేసి కస్తూరి మేతి కూడా వేసి ఇలాగ ఆవిరిపోకుండా దమ్ము పెడితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా బిర్యానీకి దమ్ము ఇస్తే ఇంక అద్దరిపోతుంది అనమాట. ఆ టేస్ట్ ఆ మాటల్లో వర్ణించలేము, అంత బాగుంటుంది. ఇలా అట్ల ట్రైకి అయితే నేను అడుగును పెట్టేశానండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాము. చాలా చాలా బాగా కుక్ అయిందండి. ఫిష్ అస్సలు విడిపోలేదు. మనము ఫిష్ ఎలాగైతే పెట్టామో అదే విధంగా ఉన్నదనమాట. చాలా చాలా బాగా వచ్చింది నిజంగా. యాజ్ it is ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చి తీరుతుందనమాట. అంత బాగుంది. మనం ఫిష్ను ఫ్రై చేయడం వల్ల ముక్క ఏమీ విడిపోకుండా అన్ని ముక్కలు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మనము తీసుకునేటప్పుడు కొంచెము రైస్ ఇలా జరుపుకొని ఆ ముక్కలు విడిగా తీసుకుంటే బెస్ట్. చాలా ముక్క కదిపేయకుండా ఆ ముక్కలు బాగా ఫస్ట్ తీసేసుకొని అప్పుడు రైస్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. వడ్డించుకునేటప్పుడు ముక్కలు పైకి తీసేసుకొని అప్పుడు రైస్ వడ్డించుకుంటే బెస్ట్. బిర్యానీకి ఇలా వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది. నిజంగా అద్దరిపోయిందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ విధంగా as it is biryani try చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నిజంగా బాగుందనే చెప్తున్నాను, అద్దరిపోయిందనమాట. Thanks for watching. Super అంటే సూపర్.